అందరికీ శివోహం. ఇప్పుడు మీరు చూస్తున్న రుద్రాక్ష చాలా అరుదైన రుద్రాక్ష. ఈ రుద్రాక్షకి 1,40,00,000 సార్లు ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రంతో జపం చేయడం జరిగింది. దీనికి నాకు సమయం పట్టింది 4 సంవత్సరాలు. చాలా అరుదైన రుద్రాక్ష, దీనికి వెల కట్టలేంది, విలువ కట్టలేంది. మీ అందరి దర్శనార్థం కోసం నేను చూపించడం మాత్రమే జరిగింది. ఇది బిజినెస్ వీడియో మాత్రం కాదు. దయచేసి ఇలాంటి అరుదైన రుద్రాక్ష కావాలని ఎవరు కూడా నాకు ఆర్డర్ మాత్రం చేయొద్దు. ఎందుకు అంటే ఇది మనం అనుకుంటే మాత్రం అయ్యేది కాదు, ఆ శివయ్య అనుగ్రహం ఉంటేనే. చూసారా ఎంత అద్భుతంగా ఉందో. ఆ క్లయింట్కి ఆ ఈశ్వరుడు అదృష్టంతో వెళ్ళిన రుద్రాక్ష మీ అందరికీ చూపిద్దామని మాత్రమే నేను ఈ వీడియో తీయడం జరిగింది. ధన్యవాదాలు. ఓం నమ శివాయ. నా పేరు శ్రీ స్వామి చంద్రకాంత్, మాది రాజమండ్రి. ఓం నమ శివాయ. శివోహం.